Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు గోధుమ పిండితో బెల్లం గవ్వలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా గోధుమ పిండిని ఒక గిన్నెడు తీసుకుంటున్నానండి. ఇంకో గిన్నెడు కూడా తీసుకుంటున్నానండి. 2 గిన్నెలు తీసుకున్నాను. ఇలా తీసుకున్నాక బొంబాయి రవ్వ ఒక 3 చెంచాలు తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్నాక లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకున్నాను. తర్వాత ఇదంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మీ ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు అండి, అది మీ ఆప్షనల్. నేనైతే ఏమీ వేయడం లేదండి, ఎందుకంటే కొంచెం నెయ్యి వేస్తే 1-2 రోజులే ఉంటుందండి. ఎందుకంటే ముక్క వాసన వస్తాయి. నేనైతే ఏమీ వేయకుండానే చేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎప్పుడైనా బాగా పిండి మన బలం కొద్దీ ప్రెస్ చేయాలండి. మనం ఎంత గట్టిగా పిసికితే అంత బాగా వస్తాయండి. ముద్దలాగా చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక పావుగంట సేపు నాననివ్వాలి. ఓకే అండి, పావుగంట అయిపోయింది, నానిపోయిందండి. ఇప్పుడు వీటిని మనకి ఎంత సైజు కావాలంటే గవ్వలు అంత సైజులో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాం. ఓకే అండి, ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గవ్వలు చేసే చెక్క తీసుకున్నానండి. తీసుకొని ఇలా ఏలు పెట్టేసి ఇలా చేయడమే గవ్వని.
గవ్వలు చూడండి ఎంత సింపుల్గా రెడీ అవుతున్నాయో. ఒక చేయితో ఫోను వీడియో తీసుకుంటా ఇలా చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. అన్నీ ఉండ్రాళ్ళని ఇలానే చేసుకోవాలండి గవ్వలు. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, తక్కువ టైంలో టేస్టీ టేస్టీ గవ్వలు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎలా అయ్యాయో. ఇప్పుడు వీటిని వేయించుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయ్యే లోపల బెల్లం దంచుకుందాం. ఓకే అండి, బెల్లం దంచి పెట్టుకున్నాను. పావు కేజీ అంతా, 2 గిన్నెలు అంటే అది పావు కేజీ ఉంటుందండి గోధుమ పిండి. బెల్లం కూడా పావు కేజీ తీసుకున్నాను. ఓకే అండి, ఇవతల పక్క గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి గిన్నె తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు ఈ బెల్లంలో వాటర్ పోసుకుంటున్నానండి. సగం వాటర్ పోసుకుంటున్నాను. ఓకే అండి, ఈ గవ్వల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఇందులో ఇది కలుపుకోవాలండి. పాకం వచ్చిందా అని చూడాలి, ఇంకా రాలేదండి. ఓకే ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పాకం గడ్డకట్టకుండా నిమ్మకాయ రసాన్ని పిండేసుకుందాం. ఒక 5 మినిట్స్లో అవుతాయండి. ఓకే అండి, గోల్డ్ కలర్కి వస్తున్నాయి. ఒక 2 మినిట్స్ పడుతుంది.
ఓకే అండి, ఇప్పుడు గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి గవ్వలు. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసానండి. గవ్వలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఓకే అండి, గవ్వలు రెడీ అయిపోయినాయి. పాకంలో కలుపుకోవాలి ఇలా. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా గవ్వలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. గోధుమ పిండితో బెల్లపు గవ్వలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఒక అర్ధగంట నాననిద్దాం, పక్కకు పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గోధుమ పిండితో బెల్లపు గవ్వలు సూపర్ సూపర్గా రెడీ అయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends.